డ్రైవర్ నేను auto నాది ఎవరో చెప్తే దుబ్బు నువ్వు బండి వచ్చి ఎవరో చెప్తే దుబ్బు నువ్వు బండి వచ్చి ఏయ్! ఏమి?
దుబ్బమంటున్నాడా మంచి?
ఎవరు చెప్పినాడు?
ఆ మంచి దుబ్బమంటలేడు.
ఎవరు చెప్పినాడు?
ఎటవా
ఎవరు దొప్పమన్నారా బా?
ఇరవై దుబ్బాల మంచి ఇరవై మంచి దుబ్బమని ఇరవై మంచి దుబ్బమని.
మహానగరి కల్కత్తా పూరి టింగ్ డింగ్ నా లౌడాలో టింగ్ డింగ్.
చూడు ఇప్పుడు ఈ మంచి ఏమి దుబ్బమంటారు
అవు, నేను ఆటోలో రాను ఆటోలో ఊగా కూర్చొని ఉన్నాను. ఆయన వచ్చి auto దొబ్బితే ఏమను?
ఎటవా మంచి?
చట్టపాయా చట్టపాయా?
వద్దులే పోరా రే.
ఎవరు చెప్పి నేనే ఉన్నా కదా అబ్బా ఆటోలో.
నిన్ను చూడలే నేను దుబ్బుదురు దుబ్బుదురు అంటే నేను ఇటుకు వచ్చినా మళ్ళీ వెళ్ళిపోయినాడు ఈ మంచిని కూడా మళ్ళీ నేను ఇటుకు వచ్చినా
నేను ఆటోలో ఊగా కూర్చుని నువ్వు auto దొబ్బితే ఎట్లా అబ్బా? డ్రైవర్ నేను ఆ డ్రైవర్ నేను auto నాది. ఎవరో చెప్తే దుబ్బు నువ్వు బండి వచ్చి ఎవరో చెప్తే దుబ్బు నువ్వు బండి వచ్చి.
బొమ్మని చెప్తేనే దొబ్బి నాకేం నవ్వనా చెప్పు నేను వెళ్ళిపోతున్నా నేను హైదరాబాద్ ఫోన్ చేసుకుంటా రా రా అంటే పోతున్నా.
అవ్వనా నేను ఆ- నాది auto నేను కూర్చొని ఉన్నాను.